Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు చికెన్ బిర్యానీని చాలా ఈజీగా ప్రెషర్ కుక్కర్లోనే పొడి పొడిలాడుతూ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే అసలు కర్రీ కూడా అవసరం ఉండదు. ఇలా చేసుకొని తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ చికెన్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో హాఫ్ కేజీ చికెన్ తీసుకొని బాగా కడిగేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. బిర్యానీ చేసే ముందు ముందుగా చికెన్ మాత్రం ఇలా బాగా కలిపి పెట్టుకోవడం వల్ల చికెన్ అనేది చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది మనకు బిర్యానీలో. ఈ చికెన్ పైన మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ గ్లాస్తో ఒక గ్లాసు బాస్మతి రైస్ కానీ మామూలు రైస్ కానీ తీసుకొని కడిగేసి నీళ్లు పోసి పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని రెండు టీ స్పూన్ల నెయ్యి, రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక దాల్చిన చెక్క వేసుకున్నాను, ఒక ఇంచు వరకు, నాలుగు లవంగాలు, ఒక అనాస పువ్వు వేస్తున్నాను, రెండు యాలకులు, రెండు బిర్యానీ ఆకులు, హాఫ్ టీ స్పూన్ షాజీరా వేస్తున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని వీటన్నిటిని కూడా దోరగా వేయించుకోవాలి. అప్పుడే ఈ ఫ్లేవర్ మొత్తం ఆయిల్లోకి వచ్చేస్తుంది. అప్పుడే బిర్యానీ అనేది మంచి ఫ్లేవర్లో ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసుకో ఉన్నాను, వాటిని ఇందులో వేసేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వడం కోసము కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అప్పుడే ఉల్లిపాయల్లో వాటర్ బయటకు వచ్చేసి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. ఇదంతా మనము స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఆల్రెడీ చికెన్లో మనము హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కాబట్టి ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మంచి సువాసన అనేది రావాలి, అప్పుడే మనకు బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఉల్లిపాయలు ఈ విధంగా రెడ్డిష్గా రావాలి, అలా అని నల్లగా రాకూడదు. మనకు బ్రౌన్ ఆనియన్స్ ఎలా వస్తాయో అలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టమాటాలని తీయేసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. టమాటాలని మీడియం సైజులో ఉన్నవి తీసుకుంటే సరిపోతుంది. ఈ టమాటాలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ.
ఇక్కడ మనకు పేస్ట్ లాగా అనిపించాలి ఈ టమాటా బాగా ఉడికిపోయి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ కారపొడి, half teaspoon special garam masala అండి. ఆల్రెడీ నేను వీడియో చేస్తున్నాను. ఈ మసాలా వేసుకోవడం వల్ల బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దాని యొక్క లింకుని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం వేసుకున్న ఆయిల్ నెయ్యి అనేది కొద్దిగా సపరేట్ అయినట్టు రావాలి. అప్పటి వరకు ఇలా వేయించుకోవాలి. చూసారు కదా, మనము ఈ విధంగా వచ్చిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత మొత్తం కూడా మసాలా పట్టేటట్టుగా చికెన్ ముక్కలకి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత వేసుకున్న ఆయిల్ నెయ్యి అనేది సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకు ఆయిల్ నెయ్యి అనేది ఇలా సపరేట్ అవుతుంది. అప్పటి వరకు వేయించుకోవాలి. అప్పుడే చికెన్ అనేది చాలా బాగా ఉడుకుతుంది, చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతి, కొద్దిగా కొత్తిమీరను కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ఒకటి పావు గ్లాసు నీళ్లు వేసుకోవాలి. అదే నార్మల్ రైస్ అయితే ఒకటిన్నర గ్లాసు వరకు నీళ్లు వేసుకోవచ్చు. బాస్మతి రైస్కి నీళ్లు ఎక్కువ పట్టవు, మనకు ఎక్కువ మెత్తగా అనిపిస్తుంది కాబట్టి ఒకటి పావు గ్లాసు వరకే నీళ్లు వేసేసుకుని బాగా కలిపేసుకొని ఇక్కడ మనము ఈ నీళ్లను చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోతే సరిపోయినట్టేనండి. బిర్యానీలో కూడా సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ తగ్గింది అనిపించేటట్టయితే కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. మనం సాల్ట్ తక్కువైనప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని నీళ్ళు బాగా తెల్లేంత వరకు తెల్లనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా తెరలాలి నీళ్ళు అనేటివి. ఇలా నీళ్లు తెల్లిన తర్వాత ఇప్పుడు బాగా కలిపేసుకొని ముందుగా నానబెట్టుకున్నా కదా బాస్మతి రైసు, అందులో నీళ్లు వంపేసుకొని ఈ రైస్ని అందులో వేసేస్తున్నాను. నీళ్లు ఈ విధంగా తెల్లేంత వరకు తెల్లనిచ్చినప్పుడే మనకు బియ్యం అనేది వేసినప్పుడు విరిగిపోకుండా అన్నం అనేది పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ కూడా పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్, అలాగే హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేస్తే మనకు ఈ బిర్యానీ రైస్ అనేది అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆవిరి కూడా పోయిందండి. ఆవిరి పోయేంత వరకు ఎదురు చూడాలి. తర్వాత విజిల్ తీసేసి చెక్ చేస్తే మనకు బిర్యానీ అనేది ఈ విధంగా ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా మనము ప్రెషర్ కుక్కర్లోనే పొడి పొడిలాడే బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. బిర్యానీ అనేది రైస్ ఎక్కడే కానీ విరిగిపోకుండా చాలా బాగా వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే అసలు పాడయ్యే ఛాన్సే ఉండదు. ఇందులోకి ఇక కర్రీ కూడా అవసరం ఉండదు, ఇలాగే తినేయచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.